అస్సలం అలైకుం, గుడ్ ఆఫ్టర్నూన్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు డ్రైవింగ్ లైసెన్స్ పొందాలనుకుంటున్నారా? అయితే తొందర తొందరగా RTO ఆఫీస్కి వెళ్తున్నారా టెస్ట్ ఇచ్చి లైసెన్స్ పొందాలని? లేదు, అటువంటి అవసరం ఇప్పుడు లేదు. ప్రభుత్వం RTO ఆఫీస్కే వెళ్ళి డ్రైవింగ్ టెస్ట్ ఇవ్వాల్సిన రూల్ని సడలించింది. జూన్ ఒకటి ఇరవై ఇరవై నాలుగు నుంచి కొత్త రూల్స్ రానున్నాయి. ఆ రూల్ ప్రకారం మీరు ఏదైనా ప్రైవేట్ స్కూల్లో ఏదైతే RTO ద్వారా సర్టిఫై అయిన స్కూల్ ఉందో అక్కడ డ్రైవింగ్ టెస్ట్ ఇచ్చి వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ తీసుకెళ్లి RTO ఆఫీస్లో సబ్మిట్ చేస్తే మీకు వెంటనే లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్స్ ఏవేవి ఉంటాయి మన ఏరియాలో, మనం ఎక్కడికి వెళ్ళి ఈ టెస్ట్ అనేది ఇవ్వచ్చు అని అన్ని రూల్స్ అనేవి జూన్ ఒకటి ఇరవై ఇరవై నాలుగు నుండి స్టార్ట్ అవ్వనున్నాయి. అయితే road transport మరియు హైవేస్ వారి తరఫు సెంట్రల్ గవర్నమెంట్ తరఫు నుంచి ఈ నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. దాని తర్వాత మీరు అన్ని సెంటర్స్కి విజిట్ చేసి ఆ విధంగా మీరు మీ డ్రైవింగ్ లైసెన్స్ని పొందొచ్చు. అయితే ఇంతకుముందు ఏదైతే మైనర్లకు వెహికల్స్ ఇస్తే లేదా స్పీడ్ డ్రైవింగ్ చేస్తే చాలా చిన్న చిన్న వైలేషన్స్, పెనాల్టీస్ ఉండేవో అవన్నీ ఇప్పుడు మార్చడం జరిగింది. ఇప్పుడు మీకు చాలా భారీగా పెనాల్టీలు పడుతున్నాయి. ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఐదు ఏళ్ల సంవత్సరాల వయసు వచ్చేదాకా వారికి మైనస్కి డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వబడదు. మరియు దాని తర్వాత ఏదైతే వెహికల్ ఇచ్చారో దాని పేపర్స్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కొత్త కొత్త రూల్స్ అనేవి పెట్టడం జరిగింది. దీని అంతా లక్ష్యం ఏమిటంటే వెహికల్ పొల్యూషన్ని మరియు ఏదైతే వెహికల్ ఓనర్స్ మరియు లైసెన్స్ పొందాలనుకునే వారందరికీ రిలాక్సేషన్గా ఈ రూల్స్ పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు మీకు తెలిసిందే, RTO ఆఫీస్కి ట్రైనింగ్ టెస్ట్ ఇవ్వడానికి వెళ్ళడం అవసరం లేదంటే మరి ఎక్కడ వెళ్ళి ట్రైనింగ్ టెస్ట్ ఇవ్వచ్చు? ప్రైవేట్ ఏదైతే మనం ట్రైనింగ్స్ నేర్చుకుంటామో ఆ స్కూల్స్కి వెళ్ళి మనం ట్రైనింగ్ ఇచ్చి టెస్ట్ ఇచ్చి మరి సర్టిఫికేట్ పొందొచ్చు. అయితే ఆ స్కూల్స్ అనేవి ఎలా ఉండాలి, ఎలా రూల్స్ ఉంటాయి అన్నీ గవర్నమెంట్ ఇష్యూ చేయడం జరిగింది. ఏదైతే మనం డ్రైవింగ్ స్కూల్కి వెళ్తామో ఆ స్కూల్లో light motor vehicle licence test ఇవ్వాలంటే మనకు ఖచ్చితంగా ఆ స్కూల్కి ఒక ఎకరం ఉండాలి. అదే హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ పొందాలంటే ఆ స్కూల్కి ఒక ఎకరం ప్లస్ రెండు ఎకరాలు అదనంగా ఉండాలి. అయితే అక్కడ ట్రైనింగ్ ఇచ్చే ట్రైనర్స్ కూడా వారికి ఐదు సంవత్సరాల ఖచ్చితమైన డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి మరియు ఏదైనా డిప్లొమా ఉండాలి. లైట్ మోటార్ వెహికల్ లైసెన్స్ పొందడానికి మనం ఏదైతే డ్రైవింగ్ స్కూల్లో మనం తీసుకునే ట్రైనింగ్ మరియు టెస్ట్కి ఇరవై తొమ్మిది గంటలు నాలుగు వారాల్లో ఉండాలి మరియు ఎనిమిది గంటల థియరీ, ఇరవై ఒక గంటల ప్రాక్టికల్ ఉండాలి. అదే హెవీ మోటార్ వెహికల్ అయితే ముప్పై ఎనిమిది గంటలు ఆరు వారాల్లో ట్రైనింగ్ ఉండాలి. అది ఎనిమిది గంటల థియరీ మరియు ముప్పై ఒకటి గంటల ప్రాక్టికల్ ఉండాలి. ఇవి ఖచ్చితంగా ఎవరైతే నైపుణ్యం పొందిన హై క్లాస్ ట్రైనర్స్లోనే చేయబడడం జరుగుతుంది. లైసెన్స్ పొందడానికి ఏదైతే ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్స్కి మనం వెళ్తామో అక్కడ మనం కట్టాల్సిన ఫీ స్ట్రక్చర్ని కూడా ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మనం ఏదైతే లెర్నర్ లైసెన్స్ అంటామో దానికోసం నూట యాభై రూపాయలు, ఆ టెస్ట్ ఫీకి యాభై రూపాయలు, డ్రైవింగ్ టెస్ట్ ఫీకి మూడు వందల రూపాయలు, ఇష్యూ ఆఫ్ డ్రైవింగ్ లైసెన్స్కి రెండు వందల రూపాయలు, issue of international driving permit అనేది అయితే ఉందో దానికి వెయ్యి రూపాయలు, ఇంకొక అడిషనల్ వెహికల్ లైసెన్స్ అయితే దానికి ఐదు వందల రూపాయలు, endorsement or renewal of authorization for hazardous goods vehicles అంటే హెవీ మోటార్ వెహికల్స్కి సంబంధించిన వాటికి రెన్యువల్ ఆఫ్ డ్రైవింగ్ లైసెన్స్ అయితే రెండు వందల రూపాయలు, renewal of driving licence after grace period అంటే గ్రేస్ పీరియడ్ అయిపోయిన తర్వాత మూడు వందల రూపాయలు ప్లస్ ఒక్కొక్క సంవత్సరానికి ఏదైతే గ్రేస్ పీరియడ్ దానికి వెయ్యి రూపాయలు పర్ ఇయర్ అవుతుంది. అయితే దాని తర్వాత ఏదైతే road transport authority, licensing authority వారికి వ్యతిరేకంగా ఛాలెంజ్ చేయడానికి రూల్ ట్వంటీ నైన్కి ఐదు వందల రూపాయలు, చేంజ్ ఆఫ్ అడ్రస్ లేదా పర్టికులర్స్ అనేవి డ్రైవింగ్ లైసెన్స్లో రెండు వందల రూపాయలు. ఇలా ఫీ స్ట్రక్చర్ని కూడా పూర్తిగా ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, ఈ ప్రైవేట్ స్కూల్స్ ఎక్కడైతే మనం పోయి డ్రైవింగ్ టెస్ట్ ఇచ్చి సర్టిఫికేట్ పొందాలో వాటిని కూడా అతి త్వరలో ప్రభుత్వం ఏవైతే పర్మిట్ పొందిన ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్స్ ఉన్నాయో వాటన్నిటి లిస్ట్ విడుదల చేయడం జరుగుతుంది. అప్పుడు మనం అక్కడికి వెళ్ళి మనం చాలా సులభంగా మన డ్రైవింగ్ టెస్ట్ అనేది ఇచ్చి ఆ సర్టిఫికేట్ పొంది ఆ సర్టిఫికేట్ తీసుకుపోయి RTO కి ఇస్తే చాలు, మనకు లైసెన్స్ ఇష్యూ చేయడం జరుగుతుంది. అయితే మీరందరూ కూడా ఈ కొత్త ఏదైతే జూన్ ఒకటి ఇరవై ఇరవై నాలుగు నుంచి రాబోతున్న ఈ road transport మరియు high ways authority వల్ల అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ సత్వరంగా మీ లైసెన్స్ పొందడానికి మరియు మైనర్లకి వెహికల్స్ ఇవ్వకుండా, స్పీడ్గా వెహికల్స్ నడపకుండా, ఎటువంటి వైలేషన్స్ చేయకుండా మీరు ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తారని, అధికారులకు సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మీకు తెలుసు, డ్రైవింగ్స్ ఏదైతే రెక్లెస్గా చేయడం వల్ల, డ్రంక్ అండ్ డ్రైవింగ్ వల్ల, మైనర్ డ్రైవింగ్ వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. రోడ్ సేఫ్టీ గురించే ఎన్నో వేల కోట్లు అనేది ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. రోడ్డు రిపేర్లు తదితర అంశాల మీద కూడా మీకు తెలుసు, అన్నిటికంటే ఎక్కువ బడ్జెట్ని ఉపయోగిస్తుంది ప్రభుత్వం. కావున బాధ్యత కలిగిన పౌరులుగా మనం కూడా మైనర్స్కి వెహికల్స్ ఇవ్వకుండా, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకుండా, రెక్లెస్ డ్రైవింగ్ చేయకుండా, ర్యాష్ డ్రైవింగ్ చేయకుండా ప్రభుత్వానికి సహకరిస్తూ బాధ్యత కలిగిన పౌరులుగా మెలుగుతూ అన్ని రూల్స్ పాటిస్తూ, ముఖ్యంగా ట్రాఫిక్ రూల్స్ అనేవి ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అనేది మనం గుర్తుంచుకోవాలి. మనం మంచిగా డ్రైవ్ చేయడమే కాదు, మన ముందు వారు కూడా సరిగా డ్రైవ్ చేయాల్సి వస్తుంది. అది ఎప్పుడు అవుతుంది? ఎదుటివారు కూడా మంచిగా డ్రైవ్ చేయడం అంటే వాళ్ళు కూడా బాధ్యత కలిగిన పౌరులుగా సరైన డ్రైవింగ్ లైసెన్స్ పొందుతూ సరైన డ్రైవింగ్ ట్రైనింగ్ తీసుకొని బండ్ బండ్లు రోడ్డు మీద తీసుకొచ్చినప్పుడే మనం రోడ్ యాక్సిడెంట్స్ అనేవి, రోడ్ అయితే ఏదైతే సమస్యలు వస్తున్నాయో మనం వాటిని నివారించవచ్చు. ఇట్లా మీ సోదరుడు advocate Sadiq Shaik. Thank you and all. ఖచ్చితంగా నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను.